Hello viewers, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ డాక్టర్ rajasudha గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో rajasudha గారు, చాలా మంది ఏంటంటే అడగగానే మన దగ్గర వాళ్ళే కదా అని చెప్పి డబ్బులు ఇచ్చేస్తూ ఉంటారు. సో మరి ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలంటే కనుక అసలు ఏం చేయాలి?
అయితే చాలా మందికి సమస్య ఉంటుందండి, ఇచ్చిన మనీ తిరిగి రాక అంటే వసూలు చేసుకోవడం అనేది కష్టతరంగా ఉంటుంది, వాళ్ళ శత్రువులు అవుతూ ఉంటారు.
అవును. ఉమ్.
ఒకటి ఏంటంటే ఒక విషయం అంటూ ఉంటారనమాట, మంగళవారం అప్పు తీర్చిస్తే మంచిది అంటుంటారు. ఎవరికైనా మనం అప్పున్నాం అనుకోండి, మంగళవారం తీరిస్తే మంచిదట.
ఉమ్. ఉమ్.
అంటే మంగళవారానికి ఒక ప్రత్యేకత ఉంది.
ఉమ్.
మంగళవారం ఏ పని చేసినా అది పదే పదే సార్లు చేస్తూ ఉంటామంట. ఎందుకు అలా నానుడు వచ్చింది అంటే, మంగళవారం రోజు సాధారణంగా ఏంటి అంటే మంగళుడు అంటే కుజుడు, అంటే తగాదాలు ఎక్కువ.
ఉమ్.
ఎవరితోనైనా బాగా గొడవ పడాలనుకోండి మంగళవారం వెళ్ళాలంట.
ఉమ్.
అంటే మన ఎనర్జీస్ ఎంతకీ తగ్గకుండా వాళ్ళతో కంటిన్యూస్గా గొడవ ఆడాలి అంటే మంగళవారం పొద్దున్న సిక్స్ టు సెవెన్ బయలుదేరితే ఎవరితోనైనా గొడవ పెట్టుకోవడానికి, గొడవ అన్నది కోపం చల్లారకుండా కంటిన్యూ అవుతుంది అనమాట ఈవినింగ్.
ఆ.
అంటే ఎనర్జీస్ అంత సపోర్ట్ చేస్తాయి.
ఆ.
అలా కుజుడికి ఏంటంటే మంగళవారము పదే పదే సార్లు ఒక పనిని చేస్తే పదే పదే సార్లు అవుతుంది. అందుకని మంగళవారం క్షవరం చేయించుకోరు.
ఆహా.
ఎందుకంటే మంగళుడు అంటే కుజుడు ఆధిపత్యం కలిగిన రోజు కాబట్టి కుజుడు యొక్క అంశం రక్తం. ఎక్కడైనా తెగితే బ్లడ్ వస్తే మళ్ళా మళ్ళా అలా తెగుతుందని చెప్పి మంగళవారం మంగళ షాపులు అన్నీ బంద్. అట్లా మరి అప్పుల విషయంలో ఏం చేస్తారంటే ఎక్కువ కుజుడిని అంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తుంటారు.
హుహు. హ్మ్.
అప్పులు ఇచ్చిన అప్పులు తిరిగి రాలేకపోయినా, మనకి ఇప్పుడు డబ్బులు ఇచ్చాం వాళ్ళు ఇవ్వలేదు గొడవే కదండి, వాడు మొహం చాటేస్తారు వాళ్ళు, మళ్ళా మనతో శత్రుత్వమే కదా.
అవును.
మనం కనిపించామనుకోండి డబ్బులు ఇవ్వాలని వాళ్ళు పలకరిస్తారేంటి, అక్కడి నుంచి వెళ్ళిపోతుంటారు. ఇదేమవుతుంది, శత్రుత్వం అవుతుంది. అంటే డబ్బులు ఇచ్చుకొని ఎదుటి వాళ్ళతో మనము బంధాన్ని తగ్గొట్టుకుంటున్నాం అనే కదా అక్కడ మీనింగ్. దానికి ప్రధాన కారకుడు ఎవరు, కుజుడు. అందువల్ల మంగళవారం రోజు ఎప్పుడైనా మీరు ఇచ్చిన అప్పు తిరిగి రావట్లేదు అంటే ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మంగళవారం చేయాలి. చేస్తే ఆ రకమైన ఆ అతనికి మీకుండే వైరం తగ్గి తొందరగా డబ్బులు తిరిగి రావటం కానీ అలాంటివి జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మంగళుడు కుజుడు ఆధిప ఆధిపత్యం కలిగి, ఎందుకంటే ఎప్పుడైతే మనం డబ్బులు ఇచ్చామో డబ్బుతో అన్ని బంధాలు తెగిపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు ఇచ్చామంటే రిలేషన్ ఉండదు.
హుహు.
ఇక్కడ అనుకుంటాం డబ్బులు ఇస్తే ఇంత మనతో రిలేషన్ బాగుంటుందని మళ్ళీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఫస్ట్ ఒకసారి డబ్బులు ఇవ్వడం అలవాటు చేసాం ఎవరికైనా ఏదైనా, మళ్ళీ అగైన్ వాళ్ళు మళ్ళీ ఎప్పుడు ఇస్తారు అనేది ఎక్స్పెక్టేషన్ చేస్తుంటారు కదా. ఏదో బహుమానంగా ఇచ్చామనుకోండి మళ్ళీ ఎక్స్పెక్టేషన్ పెరుగుతుంది. మనం అది మళ్ళీ నెక్స్ట్ ఇవ్వకపోతే ఏమవుతుంది, వైరం కదా. ముందు ఇచ్చారు ఇప్పుడు ఇవ్వట్లేదు, లేకపోతే ముందు జీతం పెంచారు ఇప్పుడు పెంచట్లేదు.
అవును.
ఈ వైరాలన్నిటికీ కారణం కుజుడు. కాబట్టి ఎవరైనా ఇచ్చిన డబ్బులు తిరిగి రావట్లేదు అని అంటే మంగళవారము కుజుడికి ఆరాధన. అంటే కుజుడు అంటే ఇప్పుడు ఎలా అంటే సుబ్రహ్మణ్య స్వామి అధిష్టాన దేవత. సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళు మన మన దగ్గర చాలా తక్కువ.
కాబట్టి మెలక పాములు విగ్రహాలు ఉంటాయి కదా, వాటికి కొంచెం పసుపు చందనం, అలా మంగళవారం పొద్దున్నే దక్షిణానికి తిరిగి నేను ఇచ్చిన డబ్బులు తొందరగా రావాలని చెప్పి కుజ కుజ శ్లోకం ఉంటుంది. భూమిపుత్రాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్ అనే శ్లోకం ఉంటుంది. అది చదువుకుంటే ఇచ్చిన డబ్బులు తొందరగా వస్తాయి. ఇంకొకటి అదే చెప్పాను కదా, మంగళవారం ఏ పని చేసినా పదే పదే సార్లు చేస్తారని చెప్పి చాలా మంది క్షవరాలు చేయించుకోరు. ఏది రక్తానికి అధిపతి ఆధిపత్యం కుజుడు, వైరానికి ఆధిపత్యం కుజుడు కాబట్టి ఆ రోజు మాక్సిమం ఏంటి అంటే పెళ్లి సంబంధాలు మాట్లాడరు మంగళవారం. అసలు మంగళవారం కొంతమంది బయటికి వెళ్ళరు, మీరు చూడండి. ఎందుకంటే శుభకార్యాలకు దేనికి అసలు మంగళవారం పెళ్లి చూపులకు కానీ పెళ్ళిళ్ళు కానీ జరగవు
హాస్పిటల్స్కి వాటికి కూడా వెళ్ళడానికి కూడా ఇష్టపడరు.
కూడా కొంతమంది వెళ్ళరు.
అవును,
కాకపోతే ఏంటంటే కొంతమంది ఏంటంటే చాలా మంది మంగళవారం ఆపరేషన్ చేయించుకోరు. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా కదా, మంగళవారం చేసే పని పదే పదే మళ్ళీ సర్జరీ పడుతుందేమో అనే ఉద్దేశంతో మంగళవారం కొంతమంది సర్జరీ చేసుకోరు.
మళ్ళీ మళ్ళీ చేయాల్సి.
తెలిసి వాళ్ళు అలా పెట్టుకున్నారో తెలియక పెట్టుకున్నారో తెలియదు, అది వాస్తవం అండి.
ఓకే.
మంగళవారం ఎప్పుడూ రక్తం చూసామంటే అది కంటిన్యూ అవుతుంది, మళ్ళీ దెబ్బలు తగలటం, యాక్సిడెంట్స్ అవ్వటం, ఇవన్నీ కూడా కుజుడు ఆధిపత్యం. అండ్ ఒక మనిషికి మనిషికి వైరం వచ్చిందంటే దానికి కారణం కుజుడే. కాబట్టి ఆయనను ఎప్పుడైతే మంగళవారం మనం పూజ చేయడం స్టార్ట్ చేసాం, మనం ఇచ్చిన అప్పులు కొన్ని తిరిగి రావడం, కోర్టు కేసులు ఇవన్నీ కుజుడే ఆధిపత్యం. గొడవలు, కోర్టు కేసులు, కొట్టుకోవడాలు, పోలీస్ స్టేషన్ అంటేనే కుజుడు. పోలీసులు కూడా వాళ్ళ వాయిస్ ఎలా ఉంటుంది, గంభీరంగా ఉంటుంది. వాళ్ళు సాఫ్ట్గా ఉండరు, చాలా గంభీరంగా మాట్లాడతారు. వాళ్ళదంతా ఫోర్స్ కదా, లాఠీ పట్టుకొని కొట్టడమే దొంగల్ని. అలా కుజుడు ఆధిపత్యం కలిగినవి కాబట్టి ఆ కుజుడిని ఎప్పుడైతే మనం పూజ చేస్తామో, కుజుడిని అంటే సుబ్రహ్మణ్య స్వామిని అధిష్టాన దేవత, మంగళవారం చేస్తే ఇచ్చిన అప్పులు తిరిగి రావటం, కొత్తగా అప్పు మనం చేయాల్సి రాకుండా ఉండటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
మెయిన్లీ ఏంటంటే ట్యూస్డే రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం, నేను చెప్పుకున్న మంత్రాన్ని పదే పదే సార్లు పఠించడం వల్ల కూడా ఇచ్చిన డబ్బులు తిరిగి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళతో వైరం తగ్గుతుంది, ఫ్రెండ్షిప్ పెరుగుతుంది. వైరం వైరం ఏమవుతుంది, నాకు డబ్బులు ఇచ్చాడు మళ్ళీ నన్ను అడుగుతున్నాడు, ఇదే వైరం, మొహం చాటేయటం. ఎప్పటికీ డబ్బులు రావు కదా. ఇప్పుడు మీకు నాకు గొడవ అయితే నేను డబ్బులు ఇవ్వాలి, ఎప్పటికి ఇస్తాను, ఎప్పుడు గొడవే కదా మీతో.
అవును
అట్లా అలాంటి వైరాలు తగ్గి స్నేహం పెరి పెంచుకుంటే మీరు చెప్తారు మీ ప్రాబ్లం, నేను ఇప్పుడు కాదండి, నేను ఒక వన్ మంత్ ఆగిస్తాను, లేకపోతే వన్ ఇయర్ ఆగిస్తాను మీ డబ్బులు అన్నది స్నేహభావంగా అండర్స్టాండింగ్గా వెళ్ళిపోతే అంత కాకపోయినా అంతలో సగమైనా తిరిగి వస్తాయి కదా.
అవును.
అందుకని ఆ మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే ఇచ్చిన అప్పులు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది.
Thank you so much Rajasudha గారు. అంటే ఎలాంటి వైరం లేకుండా ఇచ్చినటువంటి డబ్బులు తిరిగి రావాలంటే ఏం చేయాలనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు. సో చూసారు కదా వ్యూయర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.